హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయం చదువుకుంటున్నామండి. ఏవైనా తప్పులు చదివితే క్షమించండి. దూర్వాసుడు అంబరీషుని శరవే శరణు వేడుట. ఓ దూర్వాస మునీంద్ర, నువ్వు అంబరీషునికి ఇచ్చిన శాపము మేలునే కలిగిస్తుంది. నీ వాక్కు వ్యర్థం కానివ్వకూడదు అని ఆ పది జన్మలను నేనే ఎత్తాలని నిర్ణయించాను. నువ్వు వెంటనే అంబరీషుని దగ్గరికి వెళ్ళు. తనకి తన కారణంగానే నీకు ప్రాణాంతకమైన కష్టం వచ్చిందని, జరిగిన నా తొందరపాటు విచారిస్తున్నానని మొరపెట్టుకో. అప్పుడు అంబరీషుడు వలనే నీకు మేలు కలుగుతుంది అన్నాడు శ్రీహరి. ఘటనాఘటన సమర్థుడైన శ్రీహరి ఆదేశం ప్రకారం సుదర్శనం వెంట తరుముకుంటూ వస్తోంది దూర్వాసుడిని. దూర్వాసుడు శ్రీహరి ఆజ్ఞ ప్రకారంగా అంబరీషుడి దగ్గరికి వెళ్ళాడు. అది చూసి అంబరీషుడు తన వలనే మహర్షికి ప్రాణభయం కలుగుతోంది అని విచారిస్తున్నాడు. బ్రాహ్మణులకు ఆపద కలిగించడం శ్రేయస్కరం కాదు అని, ధర్మం కాదని, విప్రుని హింసించేవాడు, విప్రుని హింసింపచేసేవాడు బ్రాహ్మణ హంతకులే అని ధర్మశాస్త్రములు చెబుతున్నాయి. విప్రుని తరిమి తరిమినవాడు, విప్రుని హత్య చేయించిన వారు హంతకపాతానికి గురికాక తప్పదు. దూర్వాస మహర్షి నా కారణంగానే ప్రాణభయంతో అల్లాడిపోతున్నాడు. తిండి తిప్పలు లేక అలమటించిపోతున్నాడు. కర్తవ్యం తెలియక పరమనిష్టాగరిష్ఠుడు, యోగ సంపన్నుడు, నైష్ఠికుడు అయిన బ్రాహ్మణ శ్రేష్ఠుడు నా మూలంగా కష్టం కలిగిందని బాధపడుతూ అంబరీషుడు హరిని ధ్యానిస్తూ కలవరపడుతున్నాడు. ఆ సమయంలోనే దూర్వాసుడు అంబరీషుడి దగ్గరకు వచ్చి, శరణు అంబరీష శరణు, నువ్వు మాత్రమే నన్ను ఈ సుదర్శన చక్రం బారి నుండి రక్షించగల సమర్థుడివి అంటూ ప్రార్థించాడు. అంబరీషుడు తనకు అపకారం చేసిన వాడికైనా అపకారం తలపెట్టకూడదు అన్న చిన్న సుమతి శతక పద్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. గోవులు, బ్రాహ్మణులు నిరంతరం అందరి చేత రక్షింపబడాలి అన్న విషయం సూచిస్తుంది ఈ అధ్యాయం. ఇరవైవ ఇరవై ఐదవ ఇరవై ఐదవ అధ్యాయం సమాప్తం. సో నా కథ కానీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.